మా వారి కంటికి ఇవి కనిపించాయంటే మాత్రం అస్సలు వదలరనమాట. ఇంకా వాటి రేటు గురించి కూడా ఆలోచించరు, ఎంత చెప్తే అంతకి తీసుకొచ్చేస్తారనమాట. ఇంక వీటిని వంద రూపాయలకి నాలుగైతే చెప్పారంట. ఇంకా ఆయన ఒక్కడే తింటాడు కదా అనేసి ఫిఫ్టీకి రెండు అయితే తీసుకొచ్చాడు. వామ్మో, మా ఊర్లో అయితే పదికి రెండు ఇస్తారు, ఇక్కడ మాత్రం యాభైకి రెండు అంట. సర్లే ఊర్లో డిఫరెన్స్ ఉందిగా, ఆ మాత్రం ఉంటుందిలే అనుకొని సర్దుకునేసాను.
ఇంకా కవర్లో
ఊర్లో నుంచి తీయడం ఆలస్యం లేదు, అబ్బా బాగా మాగిపోయినట్టున్నాయి, మంచి స్మెల్ వస్తుంది అనేసి ఊరించుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా పగలగొట్టగానే ఒకటి మాత్రం ఫుల్ పచ్చిగానే ఉంది, ఒకటి మాత్రం కొంచెం మాగిందనమాట. ఇంకా వాటినే స్మెల్ చూస్తున్నాడు. పచ్చిదేం స్మెల్ వస్తుందయ్యా, నువ్వు తీసి గిన్నెలో వెయ్యి అనేసి అయితే చెప్తున్నాను.
నేను వీడియో తీస్తు
తీస్తున్నాను అనేసి పక్కనే ఉన్న గిన్నెల బుట్టలో స్పూన్ ఉంది చూసి తీసుకో అని అంటే ఫోర్క్ ఎత్తుకొచ్చుకున్నాడు. ఇంకా దాంతో తీయడం రాకపోతే ఇంకా అంటుల స్టాండ్ లో స్పూన్ ఉంది, దాన్నైనా తీసుకుంటే చేతి వాటంగా గంట ఉందనేసి దాన్ని రివర్స్ చేసి అయితే తీస్తున్నాడు అనమాట మా ఆయనతోని.
ఇంక అట్లుంటదనమాట.
సరే సర్లే ఏదో ఒక దాంతో తీస్తున్నాను కానీ నీ నసేంది నాకు పక్కన చేరి అనేసి అయితే నన్ను అరుస్తున్నాడు. ఇంకా దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసేసి అయితే బాగా స్మాష్ చేసేస్తున్నాడు.
మేం మాత్రం
మా చిన్నప్పటి నుంచి ఇలా పండు యాలక్కాయలు దొరికాయంటే దాన్ని పగలగొట్టుకుని బెల్లం వేసుకుని అయితే ఊరబెట్టుకుని తినేవాళ్ళం. మా ఆయన మాత్రం వెరైటీగా ఉప్పు కారం వేసుకొని తింటాడనమాట. నేను మా ఆయన దగ్గరే నేర్చుకున్నాను ఇలా ఉప్పు కారం వేసుకొని తినడం. అంతకుముందు నాకు అస్సలు అలవాటు లేదనమాట.
చేసావు కదా కొంచెం
కొంచెం పెట్టు అనేసి నేను ఇక్కడ అడుగుతుంటే వెళ్ళి హాల్లో కూర్చొని తింటున్నాడు అనమాట. అక్కడికి వెళ్ళి అడిగినా సరే చిన్నోడికి జలుబు చేస్తుందిలే వద్దు నీకు అనేసి అయితే చెప్తున్నాడు. దొంగ ముఖముడు అంతా తనే తినేసాడు.
ఇంకా మా ఆయన
చుట్టూ బొంగరంలా తిరిగి అడుక్కుంటూ ఉంటే ఒక్క స్పూన్ అయితే పెట్టాడనమాట. ఉప్పు కలిసిందంతా నాకే పెట్టాడో ఏమో, కొంచెం ఉప్పంగా అనిపించింది. సరే సర్లే కానీ మీలో ఎవరైనా ఇలా ఏలక్కాయలో ఉప్పు కారం వేసుకొని తింటారా?
అనమాట.
కమెంట్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.